శుభమస్తు. శ్రీ సువర్ణముఖి నది ప్రాశస్త్యము, ఆవిర్భావము, మహిమ శ్రీకాళహస్తి స్థల పురాణంలో చెప్పినట్లుగా పూర్వము ఈ యొక్క శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నిర్మాణం జరిగే సమయంలో అప్పుడు కూలీ వాళ్ళు సంధ్యాకాలం వరకు పని చేసుకున్న తర్వాత ఈ రోజుల్లోలాగా అప్పుడు ఏటీఎం కార్డులు, పేమెంట్లు, డబ్బులు ఇలాంటివి ఏమి లేవు. సంధ్యాకాలం వరకు నిర్మాణం పూర్తి చేసి సాయంత్రం సమయంలో ఆ యొక్క సువర్ణముఖి నదిలోకి ప్రవేశించి స్నానానుష్ఠానాలు చేసుకున్నాక వాళ్ళ యొక్క కర్మఫల రీత్యా వాళ్ళకి ఎంతైతే ఇవ్వాలో శివానుగ్రహంతో వాళ్ళు ఎప్పుడైతే దోసిట్లో ఇసుకను తీసుకుంటారో ఆ ఇసుక కాస్త సువర్ణంగా మారిపోయేదట. ఆ విధంగా అప్పట్లో కూలీలు ఈ సువర్ణముఖి నదిలో నుంచి ఇసుక రూపంలో ఈ యొక్క సువర్ణాన్ని తీసుకున్నందుకు గాను సువర్ణముఖి అనే ఒక పేరు కూడా రావడం జరిగింది. అలాగే గంగేచ యమునైచేవ గోదావరి సరస్వతి అనబడేటువంటి నదీమాతలులంతా కూడా పరమేశ్వరుని ప్రార్థన చేశారు. స్వామి, మీ భక్తులందరూ కూడా మా యొక్క తీర్థరాల్లో నదుల్లో స్నానం చేసుకొని వచ్చి వారి తాలూకా పాపాలను, రోగాలను, ఇతర జంజాటలను మా లోపల వదిలేసి వెళ్ళిపోతున్నారు. మేము ఆ బాధలు భరించలేకున్నాము. మాకు దీనికైనా ప్రాయశ్చిత్తం ఉందా తెలపండి అంటే అప్పుడు పరమేశ్వరుడు వాళ్ళకి అనుగ్రహించినాడు. ఏమని? దక్షిణ కైలాసం, సద్యోముఖ క్షేత్రం, అఖండ బిల్వకాననం, ఇన్ని పేర్లు ఉన్నాయి శ్రీకాళహస్తికి. అక్కడ అగస్త్య మహర్షి చేత వచ్చేటువంటి వియద్గంగా, సువర్ణముఖి, అంతర్వాహిని, అమ్మ అంతర్వాహిని ఇప్పుడు లోపల ప్రవహిస్తూ ఉంటుంది నది. ఆ నదిలో మీరు బ్రాహ్మీకాలంలో స్నానాలు చేస్తే మీ యొక్క సమస్త పాపాలు పాతకాలు అన్నీ నశించిపోతాయి అని వరం ఇచ్చాడు ఈశ్వరుడు. అలాగునే ప్రతి బ్రాహ్మీకాలంలో కూడా ఈ యొక్క నదీమాతలు ఈ యొక్క సువర్ణముఖి నదిలోకి ప్రవేశించి వాళ్ళ యొక్క బాధలను, కష్టాలను, రోగాలను, శోకాలు కూడా నిరూపణ చేసుకుంటారు. అటువంటి ప్రశస్తమైనటువంటి సువర్ణముఖి నది శ్రీ మూకేశ్వర స్వామి దేవస్థానం పడమర వైపుగా నది ప్రవహిస్తోంది. మీకు నదీ మా తల్లి దర్శనం చూపిస్తున్నాను, చూడండి. శుభమస్తు. ఇది సువర్ణముఖి.
పాకాల అడవుల్లో జన్మింపజేశాడు ఆయన అగస్త్య మహర్షి తన తపోబలంతో. ఇలా ముందు ఉత్తరవాహినిగా ఉన్నది, ఉత్తరవాహినిగా ఉన్నది ఇప్పుడు కూడా ఉత్తరవాహినిగా ఉండి ప్రవ ప్రవహించుకుంటూ చివరికి నెల్లూరు దగ్గర బంగాళాఖాతంలో పోయి కలిసిపోతుంది. అమ్మవారు మహాశక్తివంతమైన సువర్ణమయ స్వరూపిణి సువర్ణముఖి నది. దర్శనం చేసుకోండి అందరికీ. శుభం భూయాత్. దర్శనం సకల పాప ప్రక్షాళనం సువర్ణముఖి నది అంత శక్తివంతమైందన్నమాట ఇది. శుభమస్తు.